వచ్చినప్పుడు లక్ష్మణుడు అభ్యంతరం పెడతాడు, అన్న ఆమె మరి ఎంగిలి పళ్ళు నీకు పెడుతుంది అంటే శబరి ఎంగిలి సైతం మహాప్రసాదంగా భావించిన మహోన్నతుడు, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు శ్రీరామచంద్రుడు. అదేవిధంగా రవి అస్తమించని, మీ అందరికీ మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఒకటి చెప్తాను. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం సైతం రాముడు లాంటి అడ్మినిస్ట్రేటర్ పరిపాలకుడు ఈ ప్రపంచంలో ఉండడం, పుట్టడం, పుట్టబోడు అని బ్రిటిష్ వారు సైతం రాముణ్ణి వేలేళ్ళు కొనియాడిన సందర్భాలు అనేకం. ఆయన వ్యక్తిత్వం శ్రీరామచంద్రుడు. భరతుడు అన్న నా తల్లి తెలియకో తెలవకో మరి నన్ను భరతుడిగా నన్ను అయోధ్యను పట్టాభిషేకం చేయమని కోరింది, నా తప్పు నేను తెలుసుకుంటున్నాను అన్నా, నువ్వు మళ్ళీ అయోధ్యకు వచ్చి రాజ్యాన్ని సింహాసనాన్ని స్వీకరించమంటే రాముడు ఒకటే చెప్తాడు, తండ్రికి మాట ఇచ్చాను, నేను వనవాసానికి వెళ్తానని, ఆ మాటకు నేను కట్టుబడి ఉంటాను అని. మరి తన పాదుకలు భరతుడికి ఏమీ చేయలేక అన్నా నీ పాదుకలు ఇస్తే సింహాసనం మీద పెట్టి నువ్వు అరణ్యవాసం అయ్యేంత వరకు రాజ్యపాలన ఆ సింహాసనం మీద నువ్వు కూర్చోడానికి అర్హుడు కాదని పాదుకలని సింహాసనంలో పెట్టి పూజించడం జరుగుతుంది. మరి తమ్ముడు తను క్షమాపణ చెప్పినా మళ్ళీ రాజ్యానికి తండ్రి మాట కట్టుబడి ఉన్న మహోన్నతమైన వ్యక్తులు శ్రీరామచంద్రుడు. ఇక వానరులపై ప్రేమ. వానరులు అందరూ అడుగుతారు, రామా నీతో ఇన్ని సంవత్సరాలు మేము సహజీవనం చేశాం, ఆత్మీయంగా ఉన్నాం, మేము కూడా అయోధ్యకు వస్తానంటే శ్రీరామచంద్రుడు మాట చెప్తాడు, మీరు వానరులు, మీ నివాసం అడవి, మళ్ళీ జన్మంటూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడుగా నేను పుడతాను, మీ వానరులందరూ కూడా సత్పురుషులుగా మహాపురుషులుగా ఉండి నాలో మమేకం అవుతారని మాటిస్తాడు. అదే మన గోపికలు చాలా మంది తెలిసి తెలవక గోపికల గురించి వక్రీకరంగా మాట్లాడతారు. కానీ ఆ వానరుల యొక్క మాటిచ్చాడు కాబట్టి 10,000 మంది గోపికలుగా శ్రీకృష్ణ అవతారంలో కృష్ణుని సాన్నిధ్యాన్ని పొందుతారు. అందరినీ ప్రేమించే స్వభావం, తండ్రి మాటని జవదాటివాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు పరిపాలనా కాలంలో అన్నమో రామచంద్ర అని అడుక్కునే వాళ్ళు ఎవరూ లేరు. వర్షాకాలం సకాలంలో వర్షించింది, శీతాకాలం మరి ఎండాకాలం అన్ని కాలాలు కూడా ఋతువులన్నీ కూడా సకాలంలో ఉండడం వల్ల రామరాజ్యం కావాలంటారు. ఇప్పుడు పరిపాలకులు ఎవరైనా సరే నేను అధికారంలోకి వస్తే రామరాజ్యంగా పరిపాలిస్తానంటాడు. మహాత్మా గాంధీ సైతం రామరాజ్యాన్ని కోరుకున్నాడు. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తతుల్యం రామనామ నమామి. మరి శ్రీరామచంద్రుడు is equal భారత సనాతన ధర్మం, భారత సనాతన ధర్మం is equal శ్రీరామచంద్రుడు. భారతదేశంలో మరి ఇంకొక విషయం మీకు చెప్పి నేను ఇంతటితో ఈ ఆధ్యాత్మిక ఉపన్యాసాన్ని ముగిస్తాను. కరోనా వచ్చిన తర్వాత శ్రీరామనవమి కొన్ని గ్రామాల్లో అంతంత మాత్రమే చేశారు. కానీ ఈ సంవత్సరం రామాలయం లేని చోట కూడా పందిర్లు వేసి కళ్యాణం చేశారు. శ్రీరాముల సీతారామ శ్రీరాముల కళ్యాణం ఎందుకు చేశారు అంటే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సంతోషాలతో ఉండాలి, సుఖాలతో ఉండాలి, అందరం కూడా పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలి.
ఫుల్ కూడా అవసరం లేదంట. ఫుల్గా అవసరం లేదంట. ఆయన పడి సగం బ్యానర్ పడితే చాలంట.
మరి పెళ్ళి అంటే వైభవంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ మరి రాములు వారు దేవాలయాలు లేని చోట కూడా పందిర్లు వేసి సర్వ పందిర్లు వేసి మరి కళ్యాణం చేయడం జరిగింది.
బ్యానర్ పడాలన్నాడు అన్య బాబు.
ఇంకో విశిష్టత గురించి కూడా చెప్తాను. ప్రతి శ్రీరామనవమి కళ్యాణం అప్పుడు రామరసం ఇస్తారు. ఆ రామరసంలో అది అమృతం. మనిషి జీవితంలో కూడా మరలా కళ్యాణం వచ్చేంత వరకు కూడా ఈ మనిషి బెల్లం అంటే బెల్లం పానకం రామరసం ఏ విధంగా అయితే మాధుర్యంగా తాను స్వీకరిస్తాడో మరలా శ్రీరాముడు కళ్యాణం వచ్చే వరకు కూడా ఆ మనిషి జీవితంలో మహోన్నతంగా ఉండాలనే ఉద్దేశంతోనూ మరి మంచి ప్రేమ దృక్పథంతో ఆ రామరసం ఇవ్వడం జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే పదానికి అర్థం ఏంటంటే నీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, నిరాశ నిస్పృహలకి గురైనా శ్రీరామచంద్రుడు రక్షకుడు నీకు అన్ని విధాలుగా కాపాడుతాడు అనే అర్థమే జై శ్రీరామ్.
ఏంది అవి అంతే, అవి గీతలు అట్టగే ఉన్నాయి. ఆయన అట్టగే పెట్టుకున్నాడు. అవి పోవన్నీ వదులు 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 వదులు. అదంతా వద్దన్న.
జై శ్రీరామ్. పశుపక్షాదులు సైతం రాముడు ఎంతో ప్రేమించాడు అరణ్యవాసంలో. అటువంటి మహనీయుడు కళ్యాణం జరగటం మనందరం అదృష్టంగా భావించాలి. ఈ సంవత్సరం మనం కళ్యాణం చూడగలిగాం. మళ్ళీ దేవుడి యొక్క